అలా లోడ్ చేయాలన్నా? ఓకే.
మ్యాగజైన్ ఈడ వస్తుంది.
అన్న వెయిట్ ఎంత ఉంటుంది అన్నది? అన్న మన దగ్గర ఇంపోర్టెడ్ గన్స్ ఎన్ని కంట్రీస్ ఉన్నాయన్న? రేంజ్ ఎంత ఉంటుంది అన్న?
ఇది కూడా సెల్స్ ఉంటాయి ఇలా, సేమ్ రియల్ గన్ లెక్క ఉంటాయి cells.
Okay okay.
Looking.
To the city streets, we began to feel the fire. We rise like tall buildings as the
నా పేరు సయ్యద్ సైఫుద్దీన్, మాది ఎయిర్ గన్ షాప్ ఉంది నల్గొండలో క్లాక్ టవర్ నుంచి లెఫ్ట్ సైడ్ దేవరకొండ రోడ్కున్నది.
ఉమ్.
లైసెన్స్ డీలర్ మేము. మన దగ్గర ప్రతి ఎయిర్ పిస్టల్ నుంచి ఎయిర్ గన్స్ బేసిక్ మోడల్ నుంచి టాప్ మోడల్ దాకా అవైలబుల్ ఉన్నాయి.
అన్న AIR_Guns అంటే ఇప్పుడు చిల్డ్రన్స్ వాడచ్చా అన్న?
చిల్డ్రన్స్ అంటే అది మ్యాక్సిమం ఎయిర్ గన్కి అయితే ఎయిటీన్ ప్లస్ ఉండాలి ఏజ్. ఇక చిన్న పిల్లలకంటే ఆ మోడల్ వస్తుంది, చిన్న మోడల్. వాళ్ళకు కూడా బేసిక్ మోడల్ కూడా ఉన్నది, twelve years, thirteen years, fourteen ఇయర్స్కి. Just జస్ట్ బెలూన్ షూటింగ్కి దానికి వాడుకోవచ్చు, వాడుకోవచ్చు, డేంజర్ ఏముండదు.
thirteen fourteen years వరకు కూడా వాటిలో వాడుకోవచ్చు. ఆ.
కొన్ని సౌండ్, కొన్ని ఓన్లీ సౌండ్ వచ్చేవి ఉంటాయి, కొన్ని ఏమో ten meters twenty meters range ఉన్నాయి.
అన్న మనకి స్టార్టింగ్ రేంజ్ ఎంత ఉంటుంది అన్న వీటిలో?
స్టార్టింగ్ రేంజ్ అంటే ఓన్లీ సౌండ్ ఉంటాయి కొన్ని.
అంటే స్టార్టింగ్ ఓన్లీ సౌండే అన్న?
ఆ ఓన్లీ సౌండ్ కోసం ఏంటంటే ఇట్లా పంటల పంట పొలాల అక్కడ సైడ్ మనకి ఏంటంటే జంతువులు వస్తాయి కదా, కోతులు అవి వచ్చి మొత్తం పొలం అవి నాశనం చేయకుండా జస్ట్ సౌండ్కి, ఇది సౌండ్కి వాడతాం.
అవునన్న, అవునవును. ఓ అంటే
ఇది లివర్ ఉంటుంది, లివర్ హ్యాండ్ బ్లాక్ చేసి ఈ సౌండ్ కాకి పెడతాం.
ఆ, ఆ.
ఇది
ఓకే
సౌండ్ కాకి పెట్టి కొడితే మనకు పెద్ద శబ్దం వస్తుంది, పెద్ద సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వల్ల మొత్తం కోతులు ఏమైనా ఉన్న జంతువులు బెదిరి వెళ్ళిపోతాయి అన్నమాట.
okay ఓకే ఓకే.
మనకేం అది నాశనం అది ఏం చేయకుండా వెళ్ళిపోతాయి.
నెక్స్ట్ రేంజ్ ఏంటన్నా?
ఇక నెక్స్ట్ అంటే ఎయిర్ పిస్టల్ వస్తుంది, ఇది చిన్న మోడల్.
రేంజ్ ఎంత ఉంటుంది అన్నది?
ఇది twenty meters, fifteen meters, twenty meters ఉంటుంది. ఇది ఏంటంటే మనకు సింగిల్ షాట్ ఉంటుంది, స్ప్రింగ్ మోడల్, బ్రేక్ బ్యారల్ అంటారు.
ఓకే ఓకే.
ఇట్లా పుల్ చేసి ఇట్లా చేసి ఇలా పెల్లెట్ వేయాలి. ఈ టైప్ పెల్లెట్స్ ఉంటాయి.
It's okay okay.
ఈ పెల్లెట్ ఇలా వేసి కొట్టాలి మనం. షూటింగ్ ప్రాక్టీస్కైనా దేనికైనా వాడుకోవచ్చు, ఫన్ కోసం కూడా వాడుకోవచ్చు.
Just twenty meters range.
Fifteen to twenty meters just just అంతే.
Okay, just sound.
మనం ఏంటంటే పెల్లెట్ పెట్టి కొడితే కొంచెం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పోతుంది, పెల్లెట్ పెట్టకుండా సౌండ్ వస్తుంది అంతే.
ఓకే ఓకే. అన్న ఇవి ఆ పిల్లెట్స్ మనకి తగిలితే ఏమన్నా అవుతుందా?
ఏం లేదు, దాంతో ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. చిన్నదాని చిన్నదానికి చిన్న పిస్టల్కి అయితే ఇబ్బంది ఏమి ఉండదు.
ఇబ్బంది ప్రాబ్లం ఉండదు. ఆ, ఆ.
ఇలా మోడల్ చేంజ్ అంటే ప్రైస్ కూడా బేసిక్ ప్రైస్ నుంచి ప్రైస్ ప్రైస్ కూడా హై హైయెస్ట్ ప్రైస్ కూడా ఉన్నాయి.
అన్న స్టార్టింగ్ రేంజ్ ట్వంటీ మీటర్స్ అన్నారు కదా, హైయెస్ట్ రేంజ్ ఎంత ఉంటుంది అన్న మన దగ్గర?
హైయెస్ట్ రేంజ్ అంటే ఎయిర్ గన్స్ పోవాలి, అది పిస్టల్స్ అయితే twenty meters, thirty, forty, fifty fifty meters ఉంటుంది మ్యాక్సిమం.
ఓకే.
మనకి ఏంటంటే హైయెస్ట్ పోవాలంటే మళ్ళీ బిగ్ ఎయిర్ గన్స్ ఉంటాయి, రైఫిల్స్. ఆ టైప్లో అయితే fifty meters, eighty meters, hundred meters, hundred meters above కూడా ఉంటాయి.
హండ్రెడ్ ఎబో కూడా ఉంటాయి.
హండ్రెడ్
మన దగ్గర AIR_Guns ఉన్నాయి కదా, అది ఎక్కువగా ఎవరెవరికి యూజ్ అవుతాయి అన్న?
ఇప్పుడు AIR_Guns అంటే మనం షూటింగ్ ప్రాక్టీస్ వాడదాం ఎక్కువ.
షూటింగ్ ప్రాక్టీస్కి.
షూటింగ్ ప్రాక్టీస్ వాడుకోవచ్చు. ఇంకా ఏంటంటే అగ్రికల్చర్లో కూడా మంచి కొన్ని రైతులకి వాళ్ళకి ఇప్పుడు జంతువులు అవి వస్తుంటాయి కదా, ఈ కొండ కోతులైనా ఏ జంతువులైనా వస్తే దానికి ఏంటంటే జస్ట్ సౌండ్ చే సౌండ్ చేసి బెదిరియచ్చు అనమాట.
అవునవును, కోతులు అలా వస్తుంటాయి, సౌండ్ చేసి బెదిరించవచ్చు.
బెదిరియవచ్చు. గన్ షేప్ ఉంటుంది కాబట్టి తొందర భయపడతాయి.
Okay okay.
Shape gun gun looking ఉంటుంది కాబట్టి తొందర భయపడతాయి. రైతులకు కూడా ఎక్కువ యూజ్ అవుతాయి. ఇప్పుడు మనకు రైతులు అంటే ఇక ఈ చేపల చెరువులు ఉంటారు కదా, చేపల చెరువుకైనా ఈ రొయ్యల చెరువులు, గొర్రె గొర్రెల శాతం ఆ రైతులు, కోళ్ళ ఫార్మ్స్, జంతువులు వస్తుంటాయి కాబట్టి దీనికి ముందర సౌండ్ కాక పెట్టి సౌండ్ చేస్తే పెద్ద సౌండ్ వస్తుంది.
రొయ్యల చెరువులు, కోల్డ్ ఫార్మ్స్
ఆ సౌండ్ వల్ల బదిరి భయపడి పారిపోతాయి పారిపోతాయి జంతువులు అనగా దేనికి ప్రమాదం అంటే దేనికి దీంతో ఏం ప్రమాదం ఉండదు, ఏముండదు.
భయపడి పారిపోతాయి, ఏం ఉండదు.
మనం ఇల్లీగల్ కాబట్టి మనం జస్ట్ సౌండ్ కోసం శబ్దం కోసం వాడుకోవాలి అంతే.
అంటే దాని బై బై AIR_Guns రైతులకు బాగా బాగా ఉపయోగపడతాయి అని చెప్పారు కదా, ఒకసారి చూపిస్తారన్న ఎలా వాడాలో?
అంటే ఇది మనకు సౌండ్ వస్తుంది. సౌండ్ అంటే ఇది పెట్టాలి, సౌండ్ కాక్స్ పెట్టాలి.
ఓకే అన్న,
పెల్లెట్ పెట్టి ఏ దేనికైనా వాడవచ్చు, పిస్టల్కైనా వాడవచ్చు, గన్కైనా వాడవచ్చు.
ఓకే అన్న.
లోడ్ చేసి
అలా లోడ్ చేయాలన్నా? ఓకే.
పెల్లెట్ వేసి సౌండ్ కోసం ఇది పెట్టుకోవాలి.
సౌండ్ కన్నా అది?
ఓన్లీ సౌండ్ ఇది పెడితే చాలా పెద్ద సౌండ్ వస్తుంది.
ఓకే అన్న, ఇది పోలీస్ ట్రైనింగ్స్కి ఇలా స్పోర్ట్స్ ట్రైనింగ్స్కి యూజ్ చేసుకోవచ్చా ఇవి?
ఏమో అందరు వాడుకోవచ్చు, పోలీసు ట్రైనింగ్కి వాడుకోవచ్చు, ఇక ఎన్సీసీలో వాళ్ళు కూడా వాడుకోవచ్చు, స్పోర్ట్స్లో స్పోర్ట్స్లో కూడా ఇప్పుడు ప్రజెంట్ ఈ మోడల్స్ నడుస్తున్నాయి మొత్తం.
ఓకే ఓకే.
స్పోర్ట్స్లో వాడవచ్చు.
అంటే ఇది యూజ్ చేస్తే రియల్ ఫీల్ ఎక్కువ ఉంటుందా
అంటే మనకి ఎయిర్ గన్స్ కాబట్టి ఇక సేమ్ ఆ గన్ వాడినట్టే ఇక కొంచెం.
అన్న మన దగ్గర? తర్వాత
నెక్స్ట్ అంటే ఆటోమేటిక్ దీనిలో ఆటోమేటిక్గా ఈ పిస్టల్స్ వస్తాయి.
ఇది ఆటోమేటిక్ అన్న?
ఆటోమేటిక్ ఇది దీనికి ఏంటంటే ఇది స్ప్రింగ్ మోడల్ కాబట్టి సింగిల్ షాట్ కదా, అవి అలా స్ప్రింగ్ పవర్తో వస్తాయి. ఇదేమో డైరెక్ట్ సిఓ టూ అని క్యాటరేజ్ ఉంటుంది సపరేట్, సిఓ టూ కార్బన్ డైఆక్సైడ్ది, ఇది ఎయిర్ ఫిల్ ప్రెషర్ ఉంటుంది ఇలా.
ఓకే ఓకే అన్న. ఓకే ఓకే
దీంతో మనం ఇది ప్రెషర్ దీనికి ఫిక్స్ చేస్తే దానివల్ల పవర్ వస్తుంది మనకు.
ఓకే. అది
ఇప్పుడు ఏంటంటే స్ప్రింగ్తో వస్తాయి అవి, సింగిల్ షాట్ ఉన్నాయి. ఇదేమో దీనివల్ల పవర్ వస్తుంది, పవర్ కోసం గ్యాస్ ఉంటుంది.
జస్ట్ అది పవర్ కోసం. మళ్ళీ పిల్లే
అది ఎంటీ ఒక ఫార్టీ ఫిఫ్టీ రౌండ్స్ వస్తుంది ఒకసారి, దాని తర్వాత పారేసి మళ్ళీ ఇంకోటి తీసుకొని పెట్టుకోవచ్చు అంతే.
అంటే మళ్ళీ బుల్లెట్స్ కూడా వేసుకోవాలా?
ఆ పెల్లెట్స్ అంటే మనకు ఈ పెల్లెట్స్ అంటే ఇట్లా సెల్స్ ఉంటాయి, ఇలా సేమ్ రియల్ గన్ లెక్క ఉంటాయి సెల్స్,
ఓకే ఓకే
లుకింగ్ అట్లా ఉంటుంది కానీ ఓన్లీ సెల్స్ ఇది.
ఓకే. రియల్ గన్ ఫీల్లో ఉంది హ్యాస్టేజ్గా.
ఇలా పెల్లెట్స్ వేసుకోవాలి.
అది ఎన్నిసార్లు రీయూజ్ చేసుకోవచ్చా?
ఇది పెల్లెట్స్ ఏంటంటే ఒకసారి వాడితే వెళ్ళిపోతాయి, ఏం కాదు. మళ్ళీ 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 ఈ సెల్స్ ఏమో రీయూజ్ చేయాలి, సేమ్ క్యాటరీజ్ లెక్క అవి ఇట్లా ఫిల్అప్ చేసుకోవాలి ఒకటి.
ఓకే ఓకే. జస్ట్ బుల్లెట్ లాగా.
సిక్స్ ఫిల్అప్ చేసుకొని సిక్స్ రౌండ్స్ మళ్ళీ ఇలా పెట్టుకోవాలి.
ఓకే.
అంటే old gun, old model gun style, classic look.
Classic look ఉంటుంది. Revolver అంటారు దీన్ని, సిఓ టూ రివాల్వర్ అంటారు.
ఈ బుల్లెట్స్ ఎన్నిసార్లైనా రీయూజ్ చేసుకోవచ్చా?
ఇది ఓన్లీ సెల్స్ ఇది.
ఆ సెల్స్ ఎన్నిసార్లైనా
ఇలా ఎప్పుడైనా ఇదే వాడుకోవచ్చు. దీంట్లో ఏంటంటే ఇది చేంజ్ చేసుకోవాలి, పెల్లెట్స్ చేసుకోవాలి అంతే.
ఫిల్లప్ చేసుకుంటే చాలు.
జస్ట్ మనం ఇట్లా పెట్టుకోవాలి అంతే.
ఇది కూడా ఎంత అన్న దాని రేంజ్ ఎంత?
ఇది కూడా ఒక థ ఫిఫ్టీ మీటర్స్ థర్టీ మీటర్స్ అంతే రేంజ్. కొంచెం సిఓ టూ పవర్ కాబట్టి కొంచెం ప్రెషర్ కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది.
ఫార్టీ ఫిఫ్టీ మీటర్స్ రేంజ్ వెళ్తుంది.
ఆటోమేటిక్ కొట్టాలి కదా, సింగిల్ సింగిల్ లోడ్ చేసి ఉండదు, మొత్తం ఆటోమేటిక్ ఇట్లా ఫైర్ అవుతుంది.
ఓకే ఓకే. అంటే సిక్స్ ఒకేసారి వెళ్ళిపోతాయా?
సిక్స్గా ఇట్లా
ఓకే ఓకే ఓకే. ఒకసారి మ్యాగజిన్ గన్ అన్నారు కదా, ఒకసారి చూపిస్తారా?
ఇది మేడ్ ఇన్ ఆస్ట్రియా ఉంటుంది. ఇది ఇంపోర్టెడ్ Austria.
Australia, Austria.
ఈ బటన్ వచ్చి మ్యాగజైన్ వస్తుంది. ఇలా మనం ఒక్కసారి ఎయిటీన్ ఫిలప్ చేసుకోవచ్చు.
Okay,
ఇది కూడా సేమ్, ఇది కూడా సేమ్.
eighteen rounds.
ఇది సిఓ టూ వేస్తేనే ఇది పని చేస్తుంది, లేకుంటే direct రాదు.
ఓకే okay
ఈ బీబీసీ, స్టీల్ బీబీసీ ఇవి.
ఓకే. ఎంత వెళ్తుంది అన్న రేంజ్?
ఇది మ్యాక్సిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ మీటర్స్ ఈజీగా వెళ్తుంది.
ఫార్టీ ఫిఫ్టీ మీటర్స్. అంటే సింగిల్ టైం ఎయిటీన్ లోడ్ చేసుకోవచ్చు.
ఆ ఎయిటీన్ చేసుకోవచ్చు. ఇట్లా ఫిలప్ చేసుకోవడం సిఓ టూ పెట్టి మనం ఫుల్ చేయాలి. ఫుల్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఒకసారి లోడ్ చేస్తే ఆటోమేటిక్గా అదే ఫైర్ అవుతుంది.
ఓకే.
మనం జస్ట్ ట్రిగర్ అవుతాలి అంతే. ట్రిగర్ పుల్ చేస్తే అదే ఆటోమేటిక్ అవుతుంది. బ్లో బ్యాక్ సిస్టమ్ ఉంటుంది ఇది.
ఓకే.
ఆటోమేటిక్ ఆటోమేటిక్ ఇట్లా అవుతుంది. అదే ప్రతిసారి ఇట్లా ఆటోమేటిక్ బ్లో బ్యాక్ అవుతుంది.
ఆహా, యాజ్ అ రియల్ గన్ ఎలా ఉంటుందో.
రియల్ గన్ లెక్క సేమ్ మూవీస్లో వాడతారు కదా, సేమ్ ఆ మ్యాగజైన్ అయిపోతే ఎంటీ అయిపోతే ఇట్లా మన బ్యాక్ పొజిషన్లో వచ్చి ఆగిపోతుంది, స్టాప్ అయిపోతుంది.
ఓకే ఓకే. అంటే మ్యాగజైన్ అయిపోతాయి. ఓకే ఓకే అన్న, స్టాప్ అయిపోతుంది. అన్న వెయిట్ ఎంత ఉంటుంది అన్నది?
సేమ్ రియల్ గన్ లెక్క. ఇది approximately eight eight hundred grams or one K G, eight hundred grams.
Eight hundred grams ఉంటుంది. ఓకే అన్న. నెక్స్ట్ మోడల్స్ ఏమున్నాయి అన్న మన దగ్గర?
ఇక నెక్స్ట్ అంటే ఇక ఇది కూడా ఉన్నది, ఈ సిఓ టూ కాకుండా ఇది కూడా స్ప్రింగ్ మోడల్ వస్తుంది.
స్ప్రింగ్ మోడల్.
ఇది కూడా జస్ట్ పుల్ చేయాలి, సింగిల్ సింగిల్ పుల్ చేయాలి. దాని లెక్క ఆటోమేటిక్ కాకుండా సింగిల్ సింగిల్ బుక్ చే పుల్ చేసి
ఓకే ఓకే.
లోడ్ చేసి కొట్టేయాలి. ఇక ఇలా ముందర వస్తుంది దీనికి
ప్లస్ సౌండ్ వస్తుంది, ప్లేట్ వెళ్తుంది.
పెల్లెట్ అవుతుంది. స్టీల్ బాల్స్ కూడా ఒకసారి ఎయిటీన్ స్టోర్ చేసుకోవచ్చు. ఇందులో కూడా ఎయిటీన్ స్టోర్ చేసుకో.
పద్దెనిమిదా?
పెల్లెట్ టూ ఇన్ వాడవచ్చు, ఇది పెల్లెట్ వాడవచ్చు, స్టీల్ బాల్ వాడవచ్చు.
ఓకే, రెండు రెండిట్లో two in one ఏదైనా వాడుకోవచ్చు.
Two in two in one ఏదైనా వాడవచ్చు. స్టీల్ బాల్స్ అయితే ఒకసారి ఎయిటీన్ వేసుకోవచ్చు, పెల్లెట్స్ అయితే సింగిల్ సింగిల్ వాడాలి.
ఓకే.
ఇది మోడల్ కూడా మంచిగా ఉంటుంది.
ఇది రేంజ్ ఎంత ఉంటుంది అన్నది?
ఇది ఒక ten metres, ten fifteen metres అంతే.
Ten metres ఉంటుంది.
హై రేంజ్ అంటే ఎయిర్ గన్స్ ఉంటాయి.
హై. ఓకే ఓకే.
ఏమో మొత్తం పిస్టల్స్ కాబట్టి ఎంత ఎంత కాస్ట్లీ పిస్టల్ తీసుకున్నా maximum fifty fifty metres range వస్తుంది.
ఎన్ని చిన్న చిన్న అంటే ఫిఫ్టీ మీటర్స్ బిలో రేంజ్.
ఏదైనా ఫిఫ్టీ మీటర్స్ బిలోనే వస్తుంది చిన్నవి అయితే. ఇది ఇది సింగిల్ షాట్ అయితే ట్వంటీ మీటర్సే.
Okay.
ఇది సిఓ టూ కాబట్టి ఒక thirty to fifty metres approximate అంతే.
ఇది మనకు హై రేంజ్ కావాలంటే ఇక ఈ మోడల్స్ వస్తాయి, ఎయిర్ గన్స్ ఉంటాయి.
ఓకే అన్న.
ఇదైతే బెలూన్స్కి వాడవచ్చు, కొంచెం ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా వాడవచ్చు ఇది.
అనే అన్న ఎయిర్ గన్స్లో చిన్నపిల్లలకి ఏమైనా ఉన్నాయా?
చిన్నపిల్లలు అంటే మ్యాక్సిమం అయితే ఎయిటీన్ ఉండాలి. ఇక ఎయిటీన్ బిలో వాడు వాడుకోవాలంటే ఇది కూడా వాడుకోవచ్చు. జస్ట్ బెలూన్స్ దానికోసం వాడుకోవచ్చు, బెలూన్ పర్పస్ అది.
ఓకే ఓకే అంటే చిన్నపిల్లలు కూడా యూజ్ చేయొచ్చు.
యూజ్ చిన్న పిల్లలు అంటే చిన్న నెరి చిన్న పిల్లలు కాదు, కొంచెం twelve plus fifteen sixteen years వాళ్ళు బెలూన్స్కి దానికి వాడుకోవచ్చు ఇది.
బెలూన్ షూటింగ్స్కి వాడుకోవచ్చు.
ఈ డేంజర్ ఏముండదు, అంత స్పీడ్ ఏముండదు కాబట్టి వాడవచ్చు. జస్ట్ ఈ సింగిల్ షాట్ ఉంటుంది ఇది కూడా
అంటే ఇప్పుడు మనం ఫెస్టివల్స్లో చూస్తుంటాం కదా బెలూన్ షూటింగ్,
ఇట్లా. ఇక అలా జాతరలు అలా వాడతారు కదా, అది సేమ్ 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 ఇట్లనే ఉంటుంది.
సేమ్ మోడలేనా? ఓకే అన్న. అది వెయిట్ ఎంత ఉంటుంది అన్న చిన్నపిల్లలది?
జస్ట్ సింగిల్, ఇది జస్ట్ హాఫ్ కేజీ ఏమి ఉంటుంది అంతే, one K G near nearly
One K G లోపలనే అంత పెద్ద గన్ను.
లోపలనే ఉంటుంది. ఎయిర్ కానీ ఇది కూడా కొంచెం లాంగ్ రేంజ్ పోతుంది. ఇది సేమ్ సింగిల్ షాట్ ఇది కూడా సేమ్.
లాంగ్ రేంజ్ అంటే ఎంత వెళ్తుంది అన్న?
ఇది ఒక seventy metres sixty seventy metres ఈజీగా పోతుంది.
Seventy metres వెళ్తుంది. అంటే సింగిల్ బుల్లెట్ సింగిల్ టైమ్
ప్రాక్టీస్కి వాడుకోవచ్చు, ప్రాక్టీస్కి వాడుకోవచ్చు, ఏమైనా శబ్దం చేసి ఇక జంతువులు బెదిరియడానికి వాడుకోవచ్చు. ఇది కూడా సేమ్ పెల్లెట్, సింగిల్ పెల్లెట్ వస్తుంది.
అని ఇప్పుడు సింగిల్ పేలెట్ వస్తుంది.
ఆ సింగిల్ పెల్లెట్ వస్తుంది. ఇట్లా ఫైర్ చేసుకోవాలంటే
ఓ పోలీస్ ట్రైనింగ్ ట్రైనింగ్ అయ్యే వాళ్ళు దీంతో ప్రాక్టీస్ ఏం చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు, అందరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎయిర్ గన్స్ అంటే షూటింగ్ ప్రాక్టీస్కే వాడతారు ఎక్కువ.
ఎక్కువ వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు.
షూటింగ్ ప్రాక్టీస్కే వాడతారు ఎవరైనా.
అన్న స్పోర్ట్స్ మోడల్స్ మన దగ్గరే ఉన్నాయా?
స్పోర్ట్స్ మోడల్స్ ఉన్నాయి, ఇది స్పోర్ట్స్ మోడలే, గ్రిప్ ఉంటుంది. ఇక మనం లోడ్ చేస్తే ప్రతిసారి సింగిల్ లోడ్ చేస్తేనే మనకు ఆటోమేటిక్ ఇది లాక్ అయిపోతుంది, ఆటోమేటిక్ లాక్ అవుతుంది, సేఫ్టీ ఉంటుంది దీనికి.
ట్రిగర్ ఆటోమేటిక్గా లాక్ అయిపోద్దా?
లాక్ అయిపోతుంది, ఇక ఫైర్ కాదు. ఇప్పుడు మనం మళ్ళీ అన్లాక్ చేసి ఫైర్ చేసుకోవాలి ఇట్లా.
ఫైర్ కాదు. ఓకే ఓకే ఓకే. అది రేంజ్ ఏనా
ఇదైతే స్పోర్ట్స్లో ఎక్కువ వాడతారు, స్పోర్ట్స్లో ఈ ఈ మోడల్ ఈ మోడల్ ఎక్కువ వాడతారు.
అన్న రేంజ్ ఎంత ఉంటుంది అన్న స్పోర్ట్స్ మోడల్?
ఇది కూడా ఇక మనకు seventy metres sixty metres.
Next time model అన్న?
Next ఈ మొత్తం స్ప్రింగ్ మోడల్. దీని తర్వాత ఈ నైట్రో పిస్టన్ అంటారు ఈ మోడల్, ఇది కూడా స్ప్రింగ్ మోడల్ వస్తుంది. ఇది నైట్రో పిస్టన్ అంటారు. ఇది అంటే ఇలా నైట్రో పిస్టన్ అంటే ఈజీ లాంగ్వేజ్ చెప్పాలంటే హైడ్రోలిక్ టైప్ ఉంటుంది కదా, ఆ టైప్ ఉంటుంది.
అవునవును.
లోపల స్ప్రింగ్ కాకుండా హైడ్రోలిక్ ఉంటుంది. సేమ్ సింగిల్ షాట్, ఇది కూడా ఆటోమేటిక్ లాక్ ఉంటుంది.
ఇది కూడా సింగిల్ షాట్ అన్న?
మొత్తం సింగిలే,
ఇది కూడా ట్రిగర్ లాక్ అయిపోద్దా?
లాక్ అవుతుంది, ఇది కూడా లాక్ అయిపోతుంది జస్ట్.
ఓ
ఇది కూడా అదే సేమ్ నైట్రో పిస్టన్, ఇది కూడా నైట్రో పిస్టన్ మోడలే, ఇది కూడా బాగుంటుంది. ఫైబర్ బాడీ వస్తుంది ఇది మొత్తం.
ఎయిర్ గన్స్ అంతా వుడ్ కోటింగ్ ఉన్నాయి కదన్నా?
వుడ్ ఉంటాయి, ఫైబర్ ఉంటాయి, టూ ఇన్ వన్ ఏదైనా ఉంటాయి.
వుడ్ ఫైబర్ ఉంటాయా?
వుడ్లో కూడా నార్మల్ వుడ్ ఉంటుంది, బీచ్ వుడ్ కూడా ఉంటుంది. ఇదేమో బీచ్ వుడ్, ఇది ఇంపోర్టెడ్ బీచ్ వుడ్ ఇది.
ఆ, ఆ. ఇంపోర్టెడ్ అన్న?
బీచ్ వుడ్ మంచి వుడ్ వుడ్ అనమాట ఇది.
ఉమ్.
కొంచెం ఇది నార్మల్ వుడ్ ఉంటుంది, ఇది బీచ్ వుడ్ ఉంటుంది.
ఆ.
ఇది నైట్రో పిస్టన్ కంటే బిఫోర్ ఇది ఇది కూడా మోడల్ ఉన్నది. స్పోర్ట్స్ ఎక్కువ యూజ్ అవుతుంది ఉంటుంది, ఫైబర్ బాడీ ఉంటుంది, లుకింగ్ కూడా బాగుంటుంది.
ఆ, ఆ.
ఏంటంటే స్పోర్ట్స్లో వాడవచ్చు ఎక్కువ.
స్పోర్ట్స్లో అన్న?
పిల్లలకి వాళ్ళకి ఇప్పుడు ఎస్జిఎఫ్ గేమ్స్ అవుతాయి కదా, స్కూల్ గేమ్స్, వాళ్ళని చాలామందికి కూడా ఇచ్చిన పిల్లలు నేషనల్ అలా కూడా సెలెక్ట్ అయ్యారు.
అవునవును. ఉమ్, ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా ఈ ఈ వెపనే వాడారు ఎక్కువ. ఇది బాగుంటుంది వెపన్, సింగిల్ షాట్ ఇది కూడా.
ఇది కూడా సింగిల్ షాట్ అన్న?
Single shot break barrel, single pellet వేయాలి, జస్ట్ లోడ్ చేసుకోవాలి.
ఆ.
ఇది కూడా ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది,
అండ్ ట్రిగర్ లాక్ అయిపోద్ది అన్న?
లాక్ అయిపోతుంది. మనకు అన్లాక్ చేసుకొని మనం ఫైర్ జస్ట్ ఫైర్ ఈ పొజిషన్లో ఫైర్ చేసుకోవాలి.
Okay.
Just single single pellet వేయాలి, చేయాలి.
um, um.
స్పోర్ట్స్ మోడల్ ఉంటుంది, మంచిగా ఉంటుంది స్పోర్ట్స్లో, అక్యురేట్ ఉంటుంది గన్ను.
అన్న దాని రేంజ్ ఎంత ఉంటుంది అన్న?
ఇక రేంజ్ అంటే మనకు సిక్స్టీ మీటర్స్ సెవెంటీ మీటర్స్ అవుతుంది ఏదైనా పెద్దవి.
Sixty seventy metres.
మనకు స్పోర్ట్స్ వాడేది టెన్ మీటర్సే, టెన్ మీటర్సే.
ఆ, ఆ.
ఇక ప్రైవేట్ ఈవెంట్స్ ఏమైనా అయితే పెట్టుకుంటారు, ఇక ఇక్కడ మన దగ్గర అయితే కావాలి.
ఆ. అన్న దాని వెయిట్ ఎంత ఉంటుంది అన్న?
వెయిట్ కొంచెం లైట్ వెయిటే ఉంటుంది ఇది, two point five nearly two point five nearly three
Two point five kgs. Three below ఉంటుంది, three kgs below.
three three below ఉంటుంది. ఇంకా ఇది కూడా బీచ్ వుడ్లో వస్తుంది మోడల్, మంచి మోడల్ ఉంటుంది.
అన్న ఏంటన్నా అది వుడెన్ గన్ లాగా ఉంది?
బీచ్ వుడ్ ఉంటుంది ఇది, బీచ్ వుడ్ ఉంటుంది, లుకింగ్ బాగుంటుంది, స్మూత్ ఉంటుంది వుడ్, గన్ కూడా బాగుంటుంది.
ఆ. ఆ, ఓకే అన్న.
ట్రిగ్గర్ కూడా టూ స్టేజ్ ట్రిగ్గర్ అంటారు, చాలా లైట్ ట్రిగ్గర్ ఉంటుంది ఇది.
ఆ.
మనకు దీనివల్ల కూడా యాక్యురసీలా కొంచెం యాక్యురసీ మంచిగా వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇది కూడా సింగిల్ షాటే, దీనికి లాక్ సిస్టమ్ కూడా ఉంటుంది బ్యాక్ సైడ్.
అన్న లాక్ అన్న?
లాక్ సిస్టమ్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఇస్తాడు దీనికి,
అది చిన్న బటన్ ఉంది కదా, అది లాకా
అది లాక్ వస్తుంది. ఇది జస్ట్ సింగిల్ సింగిల్ షాట్ ఏదైనా బ్రేక్ బ్యారల్ కదా, ఇది బ్రేక్ బ్యారల్ కాబట్టి సింగిల్ షాటే ఉంటుంది.
అన్న? దీన్ని ఎన్ని రౌండ్స్ వేసుకోవచ్చు అన్న? ఏదైనా సింగిలే అన్న. వెయిట్ ఎంత ఉంటుంది అన్న అది?
ఈ వెయిట్ ఇది త్రీ ఉంటుంది, అప్రాక్సిమేట్ త్రీ కేజీస్ ఉంటుంది, త్రీ కేజీస్ ఉంటుంది.
త్రీ కేజీస్ బిలో.
ఇంకా
అన్న ఈ గన్స్ అంతా మనకి లైఫ్ టైం ఎంత ఉంటుంది అన్న?
ఇక లైఫ్ అంటే మనం వాడిన దాన్ని బట్టి ఏదైనా ఈ మెటల్ ఐటమ్ వుడ్ ఐటమ్ కాబట్టి మనకు ఎక్కువ ఖరాబ్ ఏం కాదు, మనం మంచిగా వాడుకుంటే మంచిగా నడుస్తాయి.
ఆ.
చాలా ఓల్డ్ మోడల్స్ కూడా రిపేర్ వస్తాయి మన దగ్గర, అవి కూడా చేసి పెట్టినాం. ఈ మోడల్ ఒక thirty five forty years thirty five forty years ముందల మోడల్ అంట, తీసుకొచ్చిండు రిపేరు.
అంటే ముప్పై ఐదు నలభై సంవత్సరాల ముందు.
ఆ మోడల్ ఇది కూడా రిపేర్ చేసి పెట్టిన, మీకు యాక్యురసీ కూడా చేసి చేసి పెట్టిన కరెక్ట్గా చూడండి, మీకు వర్క్ వర్క్ కూడా అవుతుంది, చూపిస్తా.
ఆ. అంటే మీరు సేల్స్తో పాటు సర్వీస్ కూడా చేస్తారు?
ఆ సర్వీస్ కూడా చేస్తాం, ఏ ఇయర్గానైనా సర్వీస్ చేస్తాం.
ఆ. ఓ అంటే thirty five forty years old అన్నది.
చాలా ఓల్డ్ మోడల్ అయినా దీన్ని కూడా రిపేర్ సర్వీస్ చేసి రిపేర్ చేసి, అసలు దీనికి స్పేర్ పార్ట్ కూడా ఏం లేదు, జస్ట్ పార్ట్స్ పార్ట్ తీసుకొని వచ్చిండు, అది కూడా చేసి పెట్టిన.
ఆ. మ్హూ. ఇప్పుడు మన దగ్గర పిస్టల్స్లో కూడా మల్టీ షాట్స్ ఉన్నాయి కదా, అలానే రైఫిల్స్లో కూడా మల్టీ షాట్స్ అన్న ఉన్నాయా?
రైఫిల్స్ కూడా ఉన్నాయి, పీసీపీ అంటారు, పీసీపీ అంటారు.
పీసీపీ.
ఇక ఒకసారి ఎయిర్ ఫిల్అప్ చేసుకోవాలి ఇలా, ఎయిర్ ఫిలప్ ఉంటుంది.
ఓకే అన్న,
ఈ పంప్లో ఎయిర్ ఫిలప్ చేసుకుంటే మనకు మ్యాగజైన్ ఈడ వస్తుంది. దీనికి టెన్ రౌండ్స్, కొన్ని మోడల్స్ ఏమో twelve rounds, twelve ten rounds nine rounds అట్లా వస్తుంది.
twelve rounds.
జస్ట్ లివర్ పుల్ చేయాలి, ఫ్రంట్ అనాలి, జస్ట్ ఫైర్ చేసుకోవాలి.
అన్న రేంజ్ ఎంత వస్తుంది అనేది?
One fifty metres hundred metres ఎబోనే వస్తాయి ఏదైనా పీసీపీ అంటే.
One fifty metres.
ఈ మోడల్ టైప్ ఏదైనా ఉన్నా సైలెన్సర్ కూడా వస్తాయి, సైలెన్సర్ కూడా వస్తాయి, సౌండ్ ఎక్కువ రాదు.
సైలెన్సర్ కూడా ఉంటుందా? అంటే సౌండ్ ప్రూఫా?
ఇక సైలెన్సర్ సౌండ్ రాకుండా సైలెన్సర్ వస్తుంది, పెట్టుకోవచ్చు దీనికి, ఈ మోడల్ పెట్టుకోవచ్చు.
అన్న వెయిట్ ఎంత ఉంటుంది అన్నది?
ఇది లైట్ వెయిటే ఉంటాయి కొన్ని, దా సింగిల్ షాట్ కంటే ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి, ఆ లైట్ వెయిట్ ఉంటాయి.
లైట్ వెయిట్ ఉంటాయి. అన్న దీని లైఫ్ టైం ఎంత ఉంటుంది అన్న?
ఈ లైఫ్ అంటే ఇక మనం రిపేర్ వస్తుంటే రిపేర్ చేయించుకోవాలి, సర్వీసింగ్ చేయించుకుంటే మంచిగా నడుస్తాయి ఏదైనా, మన నడుస్తాయి.
మంచిగానే ఉంటుంది. మల్టీ షాట్స్ గన్స్కి ఎయిర్ ఫిల్ ఎయిర్ ఫిల్ చేయాలన్నారు కదా, అది ఎలా చేస్తారన్న?
ఇప్పుడు దీనికి ఏంటంటే మనకు ప్రెషర్ గేజ్ ఇస్తాడు, ప్రెషర్ గేజ్ ఉంటుంది.
ప్రెషర్ గేర్,
దాన్ని ఒక ప్రెషర్ కంపెనీ వాడు మనకు గన్ గన్ని బట్టి ఇంత ప్రెషర్ నింపాలని ఇస్తాడు. దానికి స్పెషల్ అదే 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 ప్రెషర్ గేజ్ అంటే అదే ఉంటుంది.
ప్రెషర్ గేర్ ఇక్కడ రీడింగ్ చూపిస్తుంది అదేనా? ఓకే ఓకే.
ఈ కంపెనీ కంపెనీని బట్టి వాళ్ళు ఇంత ప్రెషర్ మ్యాక్సిమం ప్రెషర్ అని ఇస్తారు. అదేంటంటే మనకు స్పెషల్ పంప్స్ ఉంటాయి,
అవి సపరేట్ అన్న?
ఆ సపరేట్ పంప్స్ దీనికి ఎయిర్ ఫిల్అప్ చేసుకునేకి.
ఒకసారి చూపిస్తారా అవి కూడా?
చూపిద్దాం చూపిద్దాం.
అన్న పీసీపీ గన్స్కి ఎయిర్ ఫిల్ చేయాలన్నారు కదా, అది ఎలా చేస్తారన్న?
దానికి స్పెషల్ పంప్ ఉంటుంది, సపరేట్ పంప్స్ ఉంటాయి.
సపరేట్ పంప్సా?
ఇక ఈ టైప్ ఉంటాయి పంప్స్.
ఇది ఎయిర్ ఫిల్ పంప్ అన్న?
దీనికి పీసీబీ గన్లా ఎయిర్ ఫిల్అప్ చేసుకోవడానికి స్పెషల్ పంప్ ఉంటుంది. ఈ ఇళ్ళ కూడా చాలా మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి, ఇలా కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి, ఇంపోర్టెడ్ కూడా ఉన్నాయి ఇలా కూడా, ఇలా కూడా ఉన్నాయి.
ఇంపోర్టెడ్ కూడా ఉన్నాయి అన్న. ఒకసారి ఎయిర్ ఫిల్ చేస్తే ఎన్ని రౌండ్స్ యూజ్ చేసుకోవచ్చు?
అది గన్ని బట్టి ఉంటుంది, ఒక గన్ని బట్టి ఉంటుంది.
గన్నుని బట్టి ఉంటుంది.
కొన్ని గన్స్ ఏమో ఎయిటీ రౌండ్స్ వస్తాయి, కొన్ని గన్స్ వన్ ట్వంటీ షార్ట్స్ ఇస్తాయి, కొన్ని వన్ ఫిఫ్టీ షార్ట్స్, అట్లా కంపెనీని బట్టి దాని గన్ని బట్టి రేట్స్ ఉంటాయి.
ఓకే,
ఒకసారి ఫిలప్ చేసుకుంటే మీకు ఎట్లా ఫిలప్ చేయాలి ఏంది మొత్తం ప్రాసెస్ మేము చెప్తాం. ఇక్కడ తీసుకుంటే మేము చెప్పి మొత్తం చూపించే ఇస్తాం.
చెప్తారు. అది దానికి ప్రెషర్స్ అలా ఏమైనా ఉంటాయా?
దానికి ప్రెషర్ గేజ్ ఉంటుంది, అది మొత్తం చూపించి మీకు ప్రాసెస్ ఎట్లలో చూపించే ఇస్తాం.
ఓ అన్న మన దగ్గర ఇంపోర్టెడ్ గన్స్ కూడా ఏమైనా ఉన్నాయా?
ఆ ఇంపోర్టెడ్ పీసీపీలో కూడా ఇంపోర్టెడ్ ఉన్నాయి, బ్రేక్ బ్యారల్లో కూడా సింగిల్ షాట్లో కూడా ఉన్నాయి. ఇలా ఇలా జర్మన్ మోడల్ ఉంది, డైనా మేడ్ in Germany.
అంటే made in Germany,
ఇది కూడా నైన్ రౌండ్స్ వస్తుంది, multi shot ఉంటుంది ఇది.
nine rounds ఇంపోర్టెడ్ గన్ అన్న.
ఇంపోర్టెడ్ జర్మనీ నుంచి ఇంపోర్ట్ అవుతుంది. దీని కూడా నైన్ రౌండ్స్ మ్యాగజైన్ వస్తుంది,
అన్న ఎన్ని రౌండ్స్ అన్న maximum?
Nine rounds
nine rounds వస్తుందా? ఓకే,
నైన్ రౌండ్స్ వస్తుంది. బోల్ట్ టైప్ వస్తుంది ఇట్లా, జస్ట్ ముందర రాలి మ్యాగజైన్ పెట్టుకొని జస్ట్ ఫైర్ చేసుకోవాలి అంతే.
ఫైర్ చేసుకోండి. ఓకే, దీని రేంజ్ ఎంత అన్న?
అంతే, సౌండ్ ఎక్కువ రాదు. ఇది కూడా వన్ ఫిఫ్టీ మీటర్స్ ఈజీగా అయిపోతుంది, యాక్యురేట్గా ఉంటాయి, వన్ ఫిఫ్టీ మీటర్స్ పోతుంది.
వన్ ఫిఫ్టీ మీటర్స్. అన్న అదేంటి వుడేనా అన్న మెటలా?
ఇది బీచ్ వుడ్ వస్తుంది, beach wood Wood అయినా లైట్ వెయిట్ వుడ్ ఉంటుంది, ఇది బరువు ఏమి ఉండదు, ఇంపోర్టెడ్ కాబట్టి లైట్ వెయిట్ ఉంటుంది.
Beach wood.
ఇలా షార్ట్ బాడీ షార్ట్ టైప్ కూడా ఉంటుంది, షార్ట్ కొంచెం అంత లాంగ్ కాకుండా షార్ట్ బుల్పప్ అంటారు, బుల్పప్ అంటారు దీన్ని.
ఏ ఏంటిదన్నా?
సైజ్ చిన్నగా ఉంటుంది, మనం హ్యాండిల్ ఈజీగా చేసుకోవచ్చు, క్యారీ చేసుకొని ఎక్కడ పోవాలన్నా క్యారీ చేసుకొని ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
ఓకే,
చిన్న సైజు ఉంటుంది. ఇక టెన్ రౌండ్స్ వస్తుంది, టెన్ రౌండ్స్ ఇక్కడ మ్యాగజైన్ ఫిట్ అవుతుంది,
టెన్ రౌండ్స్ అన్న.
Ten rounds magazine
Ten rounds. అంటే దీని రేంజ్ ఎంత ఉంటుంది అన్న?
just సేమ్ ఇది కూడా వన్ ఫిఫ్టీ మీటర్స్. ఏదైనా పీసీపీ అయినా హండ్రెడ్ అబౌవ్నే, హండ్రెడ్ అబౌవ్నే పోతాయి.
హండ్రెడ్ అబౌవ్నే. అంటే వెయిట్ ఎంత ఉంటుంది అన్నది?
ఈ వెయిట్ కూడా తక్కువనే ఉంటుంది, two kgs Two kgs అంతే.
Two kgs. అంటే మెటల్ అది?
ఇది కింద ఫైబర్ వస్తుంది, ఇది మొత్తం metal, steel steel item, metal items ఉంటాయి.
metal వస్తుంది. అన్న మన దగ్గర ఇంపోర్టెడ్ గన్స్ ఎన్ని కంట్రీస్ ఉన్నాయన్న?
ఈ మన జర్మనీ ఉన్నాయి, ఇక మన స్పెయిన్ ఉన్నాయి, మేడ్ ఇన్ స్పెయిన్ ఉన్నాయి, నార్త్ నార్త్ కొరియాన్ ఉన్నాయి, నార్త్ కొరియా అవి కూడా ఉన్నాయి.
స్పెయిన్, నార్త్ కొరియా,
ఇవి మనకు చాలా ఇంపార్టెంట్ గన్స్, చాలా మోడల్స్ ఉన్నాయి.
అంటే నాలుగైదు కంట్రీస్ ఉన్నాయి ఇంపోర్టెడ్ గన్స్.
ఉన్నాయి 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 చాలా ఉన్నాయి. ఆస్ట్రియా ఉంది, Made in Austria.
ఆస్ట్రియా.
ఇక చాలా ఈ మొత్తం మోడల్స్ మొత్తం అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఒక బోల్ట్ యాక్షన్ టైప్ కూడా వచ్చింది ఇలా పీసీపీలో, మంచిగా ఉంటుంది గన్ను.
దీని స్పెషాలిటీస్ ఏంటన్నా?
ఇది bolt rifle type bolt bolt action వస్తుంది ఇట్లా. అంటే ట్వెల్వ్ రౌండ్స్ మ్యాగజైన్ వస్తుంది, మెటల్ మ్యాగజైన్ వస్తుంది.
ట్వ Twelve rounds.
Twelve rounds mag metal magazine వస్తుంది.
ఓకే
మొత్తం ఇక ష్రౌడ్ ఇస్తాడు దీనికి. సౌండ్ మొత్తం బిల్కుల్ తక్కువ, మొత్తం తక్కువ సౌండ్ వస్తుంది అనమాట. సైలెన్సర్ కూడా ఫిట్ చేసుకోవచ్చు సపరేట్, ఇంకా ఇది కాకుండా.
okay ఓకే
సో జస్ట్ ఇట్లా పుల్ చేయాలి, జస్ట్ ఫైర్ చేసుకోవాలి అంతే.
okay okay రేంజ్ ఎంత ఉంటుంది అన్న?
ఇది కూడా one fifty metres ఈజీగా వన్ ఫిఫ్టీ మీటర్స్ రీచ్ అవుతుంది.
One fifty metres ఉంటుంది. అన్న వెయిట్ ఎంతవరకు ఉంటుంది అన్న?
వెయిట్ కూడా అంతే, టూ కేజీస్ టూ కేజీస్.
టూ కేజీస్ ఉంటుంది.
దీని మీద టెలిస్కోప్ కూడా పెట్టుకోవచ్చు.
టెలిస్కోప్.
టెలిస్కోప్స్ ఉన్నాయి చాలా.
ఆహా.
ఇలా కూడా చాలా కంపెనీ, చాలా నైన్ ఎక్స్ ఉన్నాయి, ట్వెల్వ్ ఎక్స్ ఉన్నాయి, ఎయిట్ ఎక్స్ ఉన్నాయి, చాలా టెలిస్కోప్స్ అవైలబుల్ ఉన్నాయి.
మన దగ్గర బుల్లెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి సపరేట్గా.
ఆ పెల్లెట్స్ ఏదైనా పెల్లెట్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంపోర్టెడ్ పెల్లెట్స్ ఉన్నాయి. ఇక ఈ పెల్లెట్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఆడ ఉన్నాయి మొత్తం.
అంటే ఇప్పుడు ఒక్కొక్క గన్కి ఒక్కొక్క పైలట్సా, సపరేట్ సపరేటా లేదంటే ఏంటి?
అంటే మీకు పాయింట్ సెవెన్ సెవెన్ క్యాలిబర్ వస్తుంది మోడల్ని బట్టి.
మోడర్న్ బట్టి బుల్లెట్స్ సపరేట్ సపరేట్ మోడల్స్కి separate separate.
పెల్లెట్స్ ఉంటాయి, Separate separate pellets ఉంటాయి. ఇక దీనికి ఎయిర్ ఎయిర్ ఒకసారి ఫిలప్ చేస్తే one thirty one forty shots వస్తాయి.
ఒకసారి.
ఎయిర్ ఫిలప్ చేసుకోవాలి, ఇలా ఈ ట్యాంక్ ఉంటుంది, ఇలా ఎయిర్ ఫిలప్ చేసుకోవాలి.
ఓకే ఓకే.
పీసీపీ అంటారు దీన్ని.